హలో గాయ్స్, తెలంగాణ స్టైల్లో బోనాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తెలంగాణలో రెండు బోనాలు చేస్తారు. ముందుగా ఒక బిందెలోకి 1.5 గ్లాసు బియ్యం తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇంకో చిన్న బిందెలోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. వాష్ చేసుకున్న బియ్యాన్ని మనము పసుపు వేసి ఉడకనివ్వాలి అన్నాన్ని. ఆ అన్నం అయ్యాక అది చల్లారాక తీసి మనము బిందె పై భాగాన బిందె కింది భాగాన సున్నం రాసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి పెరుగు పసుపు వేసుకొని బాగా కలుపుకొని దాన్ని ఆ మిడిల్ భాగంలో మొత్తం అద్దేలా రాసుకోవాలి. ఇలా ఒక చిన్న బిందెకి అండ్ పెద్ద బిందెకి కూడా ఇలానే చేయాలి. ఇలా చేయడం వల్ల షైనీ అనేది బాగా వస్తుంది. తర్వాత నేను చిన్న బిందెకి కుంకుమతోని బొట్లు పెట్టినాను, పెద్ద బిందెకి అమ్మవారి డిజైన్ని వేసినాను. తర్వాత మనము చిన్న బిందెలో 1 స్పూన్ పెరుగు, రెండు చిన్న బిందెల్లోకి స్పూన్ పెరుగు వేసి పెట్టుకోవాలి. తర్వాత విస్తరాకులు వేసుకొని దాంట్లో బియ్యం వేసి దానిపైన మనం బోనాలను పెట్టుకొని దీపం వెలిగియాలి. ఇంతే, తెలంగాణ స్టైల్లో బోనాలు ఇలా తయారు చేస్తారు.